socialmedia లో ఒక వివాదం గురించి బాగా ట్రోల్ అవుతుంది. దీంట్లో బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. Bandla Ganesh, Kiran Abbavaram, little hearts hero అబ్బాయి మౌలి, విజయ్ దేవరకొండ, బన్నీవాసు, అల్లు అరవింద్ గారు. ఇది ఓవరాల్గా ఈ టాపిక్లో క్యారెక్టర్స్. ఏం జరిగింది అంటే, లిటిల్ హార్ట్స్ అనే ఒక సినిమా రిలీజ్ అయింది. యూత్కి బాగా కనెక్ట్ అయింది, చాలా దగ్గరగా నటించారు. ఆ అబ్బాయి కూడా మంచి స్టాండప్ కమేడియన్, చిన్న అబ్బాయి అవకాశాల కోసం ఎదురు చూస్తుంటే కరెక్ట్ సినిమా పడిందేమో మేబీ, అంతే తన స్లాంగ్కి తగ్గట్టో లేకపోతే తన బిహేవియర్కి తగ్గట్టో తన మేనరిజానికి తగ్గట్టో పర్ఫెక్ట్ ఒక క్యారెక్టర్ పడితే దాన్ని కూడా అంత ఈజీగా చేసేసాడు. ఆ సినిమా కూడా అందరికీ బాగా రీచ్ అయింది, బాగా హిట్ కూడా అయిపోయింది. దానికి సంబంధించిన ఒక ఈవెంట్, ఆ ఈవెంట్కి విజయ్ దేవరకొండ గారిని చీఫ్ గెస్ట్గా పిలిస్తే పాపం అప్పటికే ఆయన సినిమా కూడా చూడలేదు. అయినప్పటికీ ఆ గ్లిమ్స్, ఆ పోస్టర్స్ అవి చూసినప్పుడల్లా తనకేదో ఒక మంచి ఫీలింగ్ కలిగింది అని తన స్టైల్లో తను చెప్పుకుంటూ వెళ్ళాడు. అంటే ఇప్పుడు మనం ఒక ఈవెంట్కి ఒక గెస్ట్ని పిలిస్తే ఏమేమి మాట్లాడాలో అవన్నీ హ్యాపీగా మాట్లాడి ఎవరైతే పిలిపించుకున్నారో వాళ్ళని సాటిస్ఫై చేసి అక్కడి నుంచి వెళ్ళాడు. తర్వాత ఏం జరిగింది, కే ర్యాంప్ అనే సినిమాకి సంబంధించిన ఈవెంట్, వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు. ఆ ఆనందంలో భాగంగా బండ్ల గణేష్ని పిలిచారు వాళ్ళు. మరి ఆయన ఎందుకు వచ్చాడో తెలియదు కానీ స్టేజ్ ఎక్కిన తర్వాత ఓ కిరణ్ అబ్బవరంని బీభత్సంగా పొగుడుతా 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 వెళ్ళాడు. ఓకే ఫైన్, పొగడొచ్చు, అంటే మనం వచ్చింది అందుకే కాబట్టి ఆ డ్యూటీ కంప్లీట్ చేయాలి. కాకపోతే మనం వచ్చింది ఎక్కడికి, ఒక ఈవెంట్కి. వాడు నన్ను గెస్ట్గా పిలిచాడు, వచ్చాను. నన్ను పిలిచినందుకు చాలా thanks, పిలిచిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, మీరందరూ ఇంకా ఎదగాలి, బాగుంది, ఆశీర్వాదాలు. వాళ్ళు ఏదైనా ఇస్తే ఓ పట్టు శాలువో ఓ పుష్పగుచ్చమో పుచ్చుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. అంత కాకుండా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాడు. అంటే ఈ మధ్య హీరోలు అలా అన్నారు, వాట్సాప్ వాట్సాప్ అంటున్నారు, లూజ్ లూజ్ బట్టలు వేసుకుంటారు అని చెప్పేసి పరోక్షంగా ఎవరి గురించి ఆయన మాట్లాడి ఉంటాడు, పేరు తీయలేదులే కానీ మనకు ఎందుకు ఆయన పేరు తీయనప్పుడు మనం తీయకూడదు. కానీ సోషల్ మీడియాలో చాలామంది ఏంటంటే ఈయన విజయ్ దేవరకొండనే టార్గెట్ చేసి మాట్లాడాడు, అట్లా ఉండొద్దు, నువ్వు నీ రూట్లో బాగా ఎదుగు, ఇండస్ట్రీకి ఆరుగురు దర్శకుల్ని పరిచయం చేసిన హీరో బాగా ఎదుగుతున్నాడు, అలా ఇలా మంచి మాటలే చెప్పాడు, ఇంతవరకు ఓకే. కాకపోతే పరోక్షంగా ఇంకొకరితో కంపేర్ చేసి మాట్లాడడం తప్పు. అంటే ఈ మధ్య హీరోలు ఎవరున్నారు, సి ఫర్ ఎగ్జాంపుల్ హ్యాపీగా కాన్ఫిడెంట్గా జనాలతో మాట్లాడే యంగ్ హీరోస్ ఈ మధ్య విజయ్ దేవరకొండే కాదు, విశ్వక్సేన్ ఉన్నాడు, మన డీజే టిల్లు ఉన్నాడు, ఇంకా బోల్డంతమంది ఎవరు వచ్చినా సరే. అట్లా కాకుండా ఈయన ప్రత్యేకించి అలా టార్గెట్ చేయడం, వాట్సాప్ వాట్సాప్ అంటారు అని చెప్పేసి అనడం, అది కాస్త విజయ్ దేవరకొండకి వెళ్ళడం పెద్ద ఇది అయిపోయింది. దాంట్లో పాటు మళ్ళీ ఇంకొక రెండు మాటలు, బన్నీవాసు అండ్ వీళ్ళు బాగా కష్టపడి సినిమాలు తీస్తే ఆ క్రెడిట్ అంతా అల్లు అరవింద్ కొట్టేస్తాడు. నీకెందుకో ఎవరు ఏ క్రెడిట్ కొట్టేస్తే? అది కాస్త ఇప్పుడు మళ్ళీ అల్లు అరవింద్ గారికి, అంటే గర్ల్ ఫ్రెండ్ సినిమాకి సంబంధించిన ఈవెంట్, దాంట్లో ఆ ప్రమోషనల్ ఈవెంట్, అందులో ఒక విలేకరి ఈ ప్రశ్నను తీసుకొచ్చాడనమాట. ఇది రీసెంట్గా ఇలా అన్నారు కదా, మీరేమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అని. ఒకటే ఒక మాట అల్లు అరవింద్ గారు, నాకంటూ ఒక స్థాయి ఉంది, దీని గురించి నేను మాట్లాడను. వెరీ నైస్. Because ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు, ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా మాట్లాడితే దాన్ని అంటే ఎవరు పడితే వాళ్ళపైన టార్గెట్ చేస్తే ఆ పర్టికులర్ మనిషి ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదు. వాగేవాడు వాగుతానే ఉంటాడు, అది వాడి నోరు వాడి ఇష్టం, వినేవాళ్ళు వింటున్నారు, అది పీల్చుకున్న వాళ్ళ కర్మ, అంతమించి ఇంకేం చేయలేం. సో వాటెవర్, ఏ ఈవెంట్లో అయినా సరే ఒక గెస్ట్ని మనం పిలిచాము అంటే ఆ ఈవెంట్ వరకు మాత్రమే మాట్లాడాలి. వేరే వేరే కంపారిజన్స్ తీసుకొచ్చి ఈ ఈవెంట్ని ఇంకో దారిన పట్టించదు. ఇప్పుడు అక్కడంతా కే ర్యాంప్ గురించి వాళ్ళ సెలబ్రేషన్స్, కే ర్యాంప్ గురించి ఎవరు మాట్లాడట్లా, జీరో. కే ర్యాంప్ గురించి మాట్లాడారు ఎప్పుడు? ఆ ప్రొడ్యూసర్ ఎవరికో వార్నింగ్ ఇచ్చాడు, అమెరికాలో ఉంటారు, ఒరే చూసుకుందాం నువ్వు అది ఇది అన్నప్పుడు కే ర్యాంప్ గురించి మాట్లాడారు, అరే ఏంటిది అని. అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో సినిమా పబ్లిసిటీకి డెవలప్ అయింది, అంటే ఉపయోగపడింది. కానీ ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు మొత్తం అసలు కే ర్యాంప్నే మర్చిపోయే విధంగా ఎటో టర్న్ తీసేసుకుందనమాట, ఎక్కడికో వెళ్ళిపోయింది. సో వాటెవర్, మనం ఎక్కడికి వచ్చాము, ఎవరు పిలిచారు, ఎందుకు పిలిచారు, ఓహో వీళ్ళు ఒక సినిమా తీశారు, నన్ను ఎందుకు పిలిచారు, నేను వచ్చి వాళ్ళ గురించి మాట్లాడి వీళ్ళందరినీ ప్రశంసించి పొగిడి వెళ్ళాలి. మంచి మాటలే పొగిడాడు, ఆ విషయంలో అయితే నేను ఒప్పుకుంటా. హీరో బాగా డెవలప్ అవుతున్నాడు, డౌన్ టు ఎర్త్ ఉన్నాడు, నాన్న నువ్వు ఇలాగే ఉండాలి, బాగా ఇలాగే ఉండాలన్న వరకు ఓకే, వాడిలాగా ఉండొద్దు వీడిలాగా ఉండొద్దు అనేది తప్పు. నెక్స్ట్, ఈయన ప్రతి సినిమాకు డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేశాడు, 6 కొత్త డైరెక్టర్లను పరిచయం చేశాడు. It's okay, మంచి విషయమే, చాలా మంచి విషయం. 6 డైరెక్టర్లను పరిచయం చేశారు ఇండస్ట్రీకి అంటే it's very good. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ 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 మేము కిరణ్ అబ్బవరంతో పనిచేసామని చెప్పి ఇంకో హీరోతో పని చేసుకుంటూ పోయి ఇంకేదో మంచి కథ తీసి ఇంకో 4 హిట్లు కొట్టి ఎప్పటికన్నా పాన్ ఇండియా లెవెల్కో లేకపోతే పెద్ద హీరోలను డైరెక్ట్ చేసే రేంజ్కో ఎదగొచ్చు, అంతవరకు బాగుంది. ఇవన్నీ పక్కన పెట్ట ఒక మంచి అంశాలే ఉన్నాయి ఇక్కడ, చెడుగా మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఇంకా సరదాగా చెప్పుకోవాలంటే రాజశేఖర్ గారి పాట ఉంది, ఇదేమిటమ్మా మాయా మాయా మైకం గమ్మిందా, ఆ పాటని వీళ్ళు ఆ సినిమాలో చేసి అదే మళ్ళీ స్టేజ్ మీద వేస్తే అది బాగా వైరల్ అవుతుంది. అప్పుడెప్పుడో ఉన్న రాజశేఖర్ గారి పాట ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా ద్వారా వైరల్ అయ్యి మనందరికీ మళ్ళీ రాజశేఖర్ గారిని ఈ మధ్య ఓ 2-3 ఏళ్ళ నుంచి ఆయన కనబడట్ల, అయినప్పటికీ ఆయన చూపించింది, పరిచయం చేసింది. చూడు ఎంత మంచి విషయాలు, పాజిటివ్ విషయాలు మాట్లాడుకుంటే బోల్డ్ అని ఉన్నాయి. చేతికి మైక్ దొరికింది కదా అని చెప్పేసి ఆ మూతి అష్టవంకర్లు తిప్పి ఇక్కడ లేని వాళ్ళని, ఎక్కడో ఉన్నోళ్ళని, సంబంధం లేని మనుషుల్ని ఇక్కడికి లాక్కొచ్చి ఇక్కడ దాన్ని అంత కాంట్రవర్సీ చేసి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇక మీదట ఎవరైనా సరే ఎవరైనా గెస్ట్లని పిలుచుకుంటే, ఇప్పుడు గెస్ట్లా వచ్చి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి వెళ్తున్నారు, మనకు ఉపయోగపడట్ల సినిమాకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాలైనా సరే ఎవరినైనా పిలుచుకుంటున్నాం మనం గౌరవంగా అంటే వాళ్ళకి మైక్ ఇస్తున్నామంటే ముఖ్యంగా పిలుచుకున్నంత వరకు అయితే ఓకే, వాడు కూర్చుంటాడు, పెట్టింది ఏదో తినేసి టీయో కాఫీ దాకా వెళ్ళిపోతాడు. నువ్వు స్టేజ్ ఎక్కించి మైక్ ఇస్తున్నావు అంటే జాగ్రత్త పడాలి, అమ్మో వాడు ఏం మాట్లాడతాడో ఏంటో, అలా మాట్లాడతాడన్న భయం ఉన్నా కూడా పిలవడం మానేయండి. ఎందుకు అవసరమా మనకి అంత కాంట్రవర్సీ, ఎందుకు అవసరం లేదు. చాలా జరుగుతున్నాయి ఎప్పటి నుంచో. ఆ లైలా సినిమా అక్కడి నుంచి ఇవే, ఆ సినిమాకి సంబంధించి ఏమీ ఉండదు మ్యాటర్, ఏదేదేదో తీసుకొచ్చేసారు. అయితే రాజకీయాలు, లేకపోతే వేరే వాళ్ళని టార్గెట్ చేయడం, లేదా వేరే హీరోని పోక్ చేయడం, లేదా వేరే నిర్మాతని గిల్లడం, అవసరం లేని పని, అవసరం లేని పంచాయతీ. అది ఆ కామన్ సెన్స్, ఆ బేసిక్ సెన్స్ ఆ పిలవబడిన వాళ్ళకి లేకపోయినా పిలిచే మనకన్నా ఆ సెన్స్ ఉంటే ఇంకోసారి పిలవకుండా జాగ్రత్త పడతాం, అంతే. Thank you so much.